Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో HWO యొక్క అభ్యర్థులందరి కోసం కటాఫ్ ఎంత ఉండబోతుంది, జోన్ వైజ్ గా ఎంత ఉంటుంది. ఇప్పుడు అందరి యొక్క ఆలోచన ఇదే, సార్ కటాఫ్ ఎంత, జోన్ వైజ్ గా ఎంత ఉంటది, మా కేటగిరీలో ఎంత ఉండొచ్చు, నాకు ఛాన్స్ ఉన్నదా, ఇలాంటి కామెంట్స్ ఎక్కువగా వస్తున్నాయి. సో వీటన్నిటి గురించి డీటెయిల్ గా మనం ఈ వీడియోలో మరి చర్చించుకుందాం, ఖచ్చితంగా డిస్కస్ చేద్దాం. మరి ఈ రోజు మనకు TGPSC వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లో కీ అనేది, ప్రాథమిక కీ అనేది, అలాగే రెస్పాన్స్ షీట్ అనేది రిలీజ్ చేశారు. మీరు చక్కగా డౌన్లోడ్ చేసుకోండి. మీకు వచ్చేటటువంటి మార్కులు ఏ విధంగా మీరు తెలియజేయాలి, దాన్ని బట్టి మనం కట్ ఆఫ్ ఎంత ఉండబోతుందో మనం చూసే ప్రయత్నం అయితే చేయబోతున్నాం అనమాట. సో మరి కంప్లీట్ డీటెయిల్స్ చూసే ముందు ప్రతి ఒక్కరు చిన్న లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. చూసినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా కూడా మరి ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా క్లియర్ గా అర్థమవుతుంది అనమాట. రైట్, ఇక చూసినట్లయితే జోన్ వైజ్ గా మనకు కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇవి జోనల్ వైజ్ గా ఉన్నటువంటి పోస్టులు. సో కట్ ఆఫ్ అనేది ఎంత పోతుందో మనకు తెలిస్తే గనక మనకు ఛాన్స్ ఉంటుందా లేదా అనేది తెలిసే అవకాశం అయితే ఉందన్నమాట. రైట్, మరి దానికి సంబంధించి మీరు కట్ ఆఫ్ అనేది మీకు ఖచ్చితంగా తెలియజేయాలంటే గనక మీరు అంతకన్నా ముందు మీరు ఒకటి ఖచ్చితంగా మీరు చేయాల్సినటువంటి పని ఒకటి ఉందండి. సో అది మీకు తెలియజేస్తాను, ఓకేనా? సో అంతకన్నా ముందు మనం ఈ యొక్క వీడియోలో మరి జోన్ వైజ్ గా కట్ ఆఫ్ ఎంత, అలాగే మీ యొక్క జోన్ లో మరి మీకు అవకాశాలు నిండుగా మెండుగా ఉండాలి అంటే గనక మీ యొక్క జోన్ లో 170 మార్కులు ప్లస్ 200 ఎబో ఉన్నటువంటి వాళ్ళు, అంటే 170 నుంచి పైకి ఎంతమంది ఉన్నారో మీ జోన్ లో ఖచ్చితంగా తెలుసుకోవాలండి, ఖచ్చితంగా తెలుసుకోవాలా. అలా తెలిస్తే గనక మనకు అవకాశం ఉంటుందా లేదా అనేది మనకు అర్థమవుతుంది. ఓకే రైట్, నార్మలైజేషన్ చేస్తే గనక మార్కులు తగ్గుతాయా అనేది ఇంకా చాలా మంది యొక్క డౌట్ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక క్యాండిడేట్ ఉన్నాడు అనుకుందాము, అతనికి 165 మార్కులు వస్తున్నాయి. మరి ఈ 165 మార్కులతోని నేను సేఫ్ ఏనా, ఈ యొక్క నార్మలైజేషన్ చేస్తే ఉన్న స్కోర్ ఊడుతుందా లేకపోతే పెరుగుతుందా అనేది చాలా మందిలో ఉన్నటువంటి డౌట్ అండి. సో నార్మలైజేషన్ చేస్తే ఏమవుతుంది అనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను, కింద డిస్క్రిప్షన్ లో ఉంది, ఆ వీడియో చూడండి, మీకు క్లారిటీ అనేది వస్తుంది అనమాట. నార్మలైజేషన్ 100% చేస్తారు ఇక్కడ, ఓకేనా? సో దాని తర్వాత మీరు మరి ఎలా సార్ మరి నార్మలైజేషన్ ఉంటుంది, మరి జోన్ వైజ్ గా కట్ ఆఫ్ ఎలా తెలుసుకోవాలా, మీరు అంత ఖచ్చితంగా కట్ ఆఫ్ అనేది ఎలా చెప్తారు అంటే గనక దానికి కూడా నా దగ్గర ఒక మరి ఆప్షన్ అయితే ఉంది, మీకు చెప్తాను.
రైట్, మొత్తం పోస్టులు మీకు అందరికీ తెలుసు, 581 పోస్టులు ఉన్నాయి. అయితే మనకు క్లియర్ కట్ గా మనకు ఎలాంటి అవకాశాలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఎన్ని మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి ఎలాంటి అవకాశాలు అంటే జాబ్ వస్తుందా రాదా అని తెలుసుకునేది ఎప్పుడు అంటే గనక మనకు జిఆర్ఎల్ లిస్ట్ వస్తేనే మనకు దానిపైననే ఆశలు పెట్టుకోవాలి. అందులో మనకు ప్రతి ఒక్కరి మార్కులు కేటగిరీ వైజ్ గా, జోన్ వైజ్ గా, అలాగే చూసినట్లయితే మనకు మరి మన జోన్ లో హైయెస్ట్ ఎంత, లోయెస్ట్ ఎంత ఇవన్నీ తెలుస్తాయి. కాబట్టి జిఆర్ఎల్ వస్తే మీకు క్లియర్ కట్ గా జాబ్ వస్తుందా రాదా మీకు HWO లో మరి తెలిసేటటువంటి అవకాశం అయితే ఉంది. అయితే అంతలోపు మనకు మీరు రెస్పాన్స్ షీట్ అనేది నేను గూగుల్ ఫామ్స్ అనేది మీకు లింక్ ఇవ్వబోతున్నాను ఈ వీడియోలో, డిస్క్రిప్షన్ లో ఉంటుంది ఆ యొక్క లింక్ అనేది. దాంట్లో మీరు ఏమేం డీటెయిల్స్ మరి ఎంటర్ చేయాలా, అది చేసిన తర్వాత సేఫ్ కట్ ఆఫ్ అయితే నేను చెప్పబోతున్నాను. 100% మీరు ఈ యొక్క డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత సేఫ్ కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది మీ జోన్ లో, జోన్ వారీగా నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. జస్ట్ నాకు 3 డేస్ ఇవ్వండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మార్కులు తెలియజేయండి. కామెంట్ కింద ఈ రోజు వీడియోలో చాలా మంది కామెంట్ చేస్తారు మార్కులు, సార్ నాకు ఛాన్స్ ఉందా ఛాన్స్ ఉందా. ఆ మార్కులు ఏంటివో ఇక్కడ నేను ఇప్పుడు ఇచ్చేటటువంటి గూగుల్ ఫామ్ లో ఎంటర్ చేయండి. మరి ఖచ్చితంగా మీకు ఎంత కట్ ఆఫ్ ఉండబోతుంది మీ యొక్క జోన్ లో నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. కట్ ఆఫ్ తగ్గే అవకాశం ఉందా సార్ అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. నిజంగా చూడండి, మనము ఎగ్జామ్స్ మరి రాసేటప్పుడు చాలా మంది సార్ మస్తు హార్డ్ వచ్చింది సార్ పేపర్ అయితే, చుక్కలు కనిపించాయి మరి పట్టపగలే అని చెప్పి చాలా మంది చెప్పినటువంటి అభ్యర్థులు ఈ రోజు కీ రాగానే ఒక్కొక్కరు సార్ నాకు 180 వచ్చినాయి, నాకు 190 వచ్చినాయి, నాకు 200 సార్, నాకు 220 సార్, ఈ విధంగా చెప్తున్నారు మార్కులు. నిజమే, చాలా మంది అభ్యర్థులు అప్పుడు కామెంట్ చేశారు, ఇప్పుడు హార్డ్ వచ్చింది అంటారు. కానీ మరి రిజల్ట్ చూసిన తర్వాత ఒక్కొక్కరికి 200, మరి 250, 220 ఇట్లా వస్తాయని చాలా మంది అభ్యర్థులు కూడా కామెంట్ చేశారు. ఇప్పుడు అది నిజమే అయిందనమాట. సరే, ఏది ఏమైనా కానీ కట్ ఆఫ్ తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అయితే నార్మలైజేషన్ ఉంది కాబట్టి. అయితే ఇక మీకు జోన్ వైజ్ గా ఉన్నాయి కాబట్టి దీంట్లో మీరు ముఖ్యంగా మీ జోన్ ఎంటర్ చేసేటప్పుడు మీరు ఏ జిల్లా కింది, ఏ జోన్ కిందికి వస్తుందో మీ జిల్లా అనేది కరెక్ట్ గా చూసుకోండి. ఇక్కడ డిస్టిక్లు ఇవ్వడం జరిగింది, ఇక్కడ జోన్ ఇవ్వడం జరిగింది. మీకు తెలియకపోతే గనక మరొకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే నేను రెస్పాన్స్ షీట్ ఏ విధంగా ఫిలప్ చేయాలో చెప్పే ముందు మీ జోన్ ఏంటి అనేది మీకు తెలిస్తే కనుక క్లియర్ కట్ గా ఖచ్చితమైనటువంటి మన కట్ ఆఫ్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది మీకు ముందు చూపిస్తున్నాను. రైట్, ఇక మీకు డిస్క్రిప్షన్ లో ఒక లింక్ ఇచ్చాను. సో దానిపైన మీరు క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా ఫామ్ అనేది ఒకటి ఓపెన్ అవుతుంది అనమాట. సో దీంట్లో ఏమేం డీటెయిల్స్ మీరు ఎంటర్ చేయాలంటే ఇక్కడ చూడండి, మనము మన యొక్క మాస్టర్ టీవీ తరఫు నుంచి ఆన్లైన్ సర్వే అనేది మనం తీసుకుంటున్నామండి అభ్యర్థుల నుంచి. HWO అభ్యర్థులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయండి. సో మీకు చేస్తే వచ్చే నష్టం ఏమీ లేదు. మీ జోన్ లో మరి కట్ ఆఫ్ ఎంతనో తెలుస్తుంది. దీనివల్ల మీకు వచ్చే లాభాలు చూడండి. ఇక్కడ మీరు చూసినట్లయితే తెలంగాణ HWO పరీక్ష రాసిన అభ్యర్థులందరూ మీకు వచ్చిన మార్కులు ఇక్కడ ఎంటర్ చేయడం ద్వారా మీ జోన్ లో మీరు ఏ స్థానంలో ఉన్నారు తెలుసుకోవచ్చు. దీని ద్వారా కట్ ఆఫ్ ఎంత ఉంటుందో స్పష్టంగా తెలుసుకోవచ్చు. దయచేసి మరి అక్యురేటివ్ ఉన్నటువంటి మార్కులు మీరు తెలియచేయండి అన్నట్టుగా నేనైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చిన్న స్మాల్ తెలుగు మిస్టేక్స్ అయింది, మరి స్పెల్లింగ్ అక్యురేట్ అని చెప్పేసి ఖచ్చితత్వం గల మార్కులు ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది అనమాట. సో మీరేం చేస్తారంటే దీంట్లో మీరు చేయవలసిందల్లా ఒకటే, మీరు ఈ ఫామ్ ఓపెన్ చేయగానే డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చానండి. సో మీ యొక్క నేమ్ ఎంటర్ చేయండి. మీ యొక్క నేమ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒకటి తీసుకోండి, ఓకేనా? రైట్, మీ యొక్క నేమ్ ఎంటర్ చేయండి. మీ యొక్క జెండర్ సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్. సార్ ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే గనక మాకేమైనా ఇబ్బంది అవుతుందా అంటే ఏమీ ఇబ్బంది కాదండి. నేను దీనిని ఎక్సెల్ లో అండ్ PDF కింద కన్వర్ట్ చేసేటప్పుడు మీ యొక్క నెంబర్ అయితే అక్కడి నుంచి తీసివేయడం జరుగుతుంది. ఓన్లీ మీ యొక్క నేము, మీ యొక్క జోను, మీ యొక్క డిస్టిక్, మీ యొక్క కేటగిరీ, మీ యొక్క మార్కులు మాత్రమే అక్కడ డిస్ప్లే అయ్యే విధంగా నేను 2-3 రోజుల్లో తయారు చేసి మళ్ళీ టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా పెడతాను. మీరు చూసుకోవచ్చు మీ జోన్ వైజ్ గా మీకన్నా ముందు ఎంతమంది ఉన్నారు, మీకన్నా ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మీ యొక్క స్థానం ఏమిటి మీ జోన్ లో అని చూసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చే ప్రయత్నం చేయండి, ఓకేనా? సో నేను జస్ట్ అది ఎగ్జాంపుల్ గా ఇస్తున్నాను, రైట్. ఇక్కడ మీ యొక్క జిల్లా ఏంటి, మీ యొక్క జిల్లా సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏ జిల్లా వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు. మీ యొక్క కేటగిరీ ఏంటి ఇక్కడ చూసుకోండి. కేటగిరీ మీది ఎస్సీనా ఎస్టీనా ఏంటి అనేది సెలెక్ట్ చేసుకోండి. అలాగే రెండు పేపర్లు కలిపి మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ రెండు కలిపి మీకు 168 వచ్చినాయి అనుకోండి, 168 అక్కడ ఎంటర్ చేయండి. అలాగే కానీ సార్ నాకు ఒక దాంట్లో 80 సార్, ఇంకో ప్లస్ పెట్టి ఇంకో దాంట్లో 80 సార్, ఇట్లా చేయకండి ప్లీజ్, అలా చేయకండి. రౌండ్ ఫిగర్ ఒకటే వేసేయండి 168. అలాగే మీరు ఏ జోన్ కి చెందిన వారు, సెలెక్ట్ your zone అంటున్నాను. సో ఏ జోన్ మీది, ఫర్ ఎగ్జాంపుల్ బాసర అనుకోండి, బాసర సెలెక్ట్ చేసుకోండి. కింద సబ్మిట్ అని చెప్పేసి కొట్టగానే మీకు ఇగో ఈజీగా ఇక్కడ సబ్మిట్ అయిపోతుంది. Your response has been recorded. మీరు జస్ట్ మీ యొక్క మొబైల్లోనే చేసుకోవచ్చు ఇది. సో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయండి. మనకు ఖచ్చితమైనటువంటి ఖచ్చితత్వంతో కూడుకున్నటువంటి మరి మనకు ఈ యొక్క కట్ ఆఫ్ అనేది తెలియాలంటే గనక ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఇందులో మీ యొక్క మార్కులు అయితే ఎంటర్ చేయడం ద్వారా నాకు 3 రోజుల సమయం ఇచ్చారంటే గనక ఖచ్చితంగా కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది, ఎన్ని మార్కులు వస్తే గనక మీరు సేఫ్ జోన్ లో ఉండబోతున్నారు, మీ యొక్క జోన్ లో ఎన్ని మార్కులు వస్తే గనక సేఫ్గా 100% మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళ్ళేటటువంటి లిస్ట్ ఏదైతే ఉంటుందో మెరిట్ లిస్ట్ లో ఉండే అవకాశం ఉంటుంది అన్నట్టుగా మీకు తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఈ వీడియోని తప్పకుండా ప్రతి వాట్సాప్ గ్రూప్ లో మరి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా వీడియో చూసి ఖచ్చితంగా మనకు గూగుల్ ఫామ్ లో వాళ్ళు కూడా మరి ఈ యొక్క ఆన్లైన్ సర్వేలో మరి పాల్గొనే ప్రయత్నం కూడా మిగతా మిత్రులు కూడా చేస్తారు. కాబట్టి మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్తారని చెప్పేసి కోరుకుంటూ thank you very much.